నమస్తే అండి, Krishna ఛానల్కి స్వాగతం అండి. ధనుర్మాసంలో గోదా తల్లి రచించినటువంటి 30 పాసురాలలో 15వ రోజు 15వ పాసురం యొక్క భావార్థం. బయటనున్నవారు ఓసి మృదువుగానున్న లేచిలుక వంటి కంఠమున్నదానా ఇంకా నిద్రించుచుంటివా? లోపలున్నవారు గొల్లుమని ఓరకే గోల చేయకుండా ఉండుడు పరిపూర్ణులైన వారలారా, ఇదిగో వచ్చుచుంటిని. బయట ఉన్నవారు భలేగా మాట్లాడిదివే, పుల్ల విరుపు మంటి మాటలును నువ్వు గతములో నీ నోటు దురుసు గురించి తెలిసేయున్నాము. లోపలున్నవారు మీరే బహ గొప్ప మాటకారులైన వారు, పోనీ మిమ్మల్ని ఎందులు కనుట, నేనే అయితే అవనివ్వండి. బయట ఉన్నవారు మరి త్వరగా లేచి రావమ్మా, నీ ప్రత్యేకత ఏమిటి అసలు వివరించు. లోపలున్నవారు అందరూ వచ్చినారా? బయట ఉన్నవారు ఆ వచ్చినారు, నీవే బయటికేతించి గణించుకొని వీక్షించు. బలిసినటువంటి కువలయమనడి గజమును చంపిన వాడును, చానీర ముష్టికులనడి మల్లులను సంహరింపగల సమర్థుడును అయిన ఆశ్చర్యగుణ విశేషములు గల మన స్వామిని కీర్తిస్తూ వ్రతమాచరించదమని 10వ గోప బాలికను నిద్ర నుండి లేపినారు. నమస్తే అండి, Krishna ఛానల్కి స్వాగతం అండి. ధనుర్మాసంలో గోదా తల్లి రచించినటువంటి 30 పాసురాలలో 15వ రోజు 15వ పాసురం యొక్క భావార్థం. బయటనున్నవారు ఓసి మృదువుగానున్న లేచిలుక వంటి కంఠమున్నదానా ఇంకా నిద్రించుచుంటివా? లోపలున్నవారు గొల్లుమని ఓరకే గోల చేయకుండా ఉండుడు పరిపూర్ణులైన వారలారా, ఇదిగో వచ్చుచుంటిని. బయట ఉన్నవారు భలేగా మాట్లాడిదివే, పుల్ల విరుపు మంటి మాటలును నువ్వు గతములో నీ నోటు దురుసు గురించి తెలిసేయున్నాము. లోపలున్నవారు మీరే బహ గొప్ప మాటకారులైన వారు, పోనీ మిమ్మల్ని ఎందులు కనుట, నేనే అయితే అవనివ్వండి. బయట ఉన్నవారు మరి త్వరగా లేచి రావమ్మా, నీ ప్రత్యేకత ఏమిటి అసలు వివరించు. లోపలున్నవారు అందరూ వచ్చినారా? బయట ఉన్నవారు ఆ వచ్చినారు, నీవే బయటికేతించి గణించుకొని వీక్షించు. బలిసినటువంటి కువలయమనడి గజమును చంపిన వాడును, చానీర ముష్టికులనడి మల్లులను సంహరింపగల సమర్థుడును అయిన ఆశ్చర్యగుణ విశేషములు గల మన స్వామిని కీర్తిస్తూ వ్రతమాచరించదమని 10వ గోప బాలికను నిద్ర నుండి లేపినారు. నమస్తే అండి, Krishna ఛానల్కి స్వాగతం అండి. ధనుర్మాసంలో గోదా తల్లి రచించినటువంటి 30 పాసురాలలో 15వ రోజు 15వ పాసురం యొక్క భావార్థం. బయటనున్నవారు ఓసి మృదువుగానున్న లేచిలుక వంటి కంఠము.